హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి ఈ సీజన్లో దొరికే ఆకాకరకాయతోటి ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చాలా సింపుల్గా చాలా టేస్టీగా మీకోసమండి. ఇక్కడ నేను పావు కిలో ఆకాకరకాయలను తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా 2 సార్లు కడిగేసుకుని అరగంట పాటు నీళ్లు వేసి దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసి ఇలా నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టడం వల్ల వాటి మీద ఉండే మట్టి ఈజీగా పోతుందండి. ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక నేను ఇక్కడ 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నానండి. దీంట్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి కర్రీకి. అలాగే దీనికి ఆయిల్ కూడా ఎక్కువే పడుతుందండి. ఆ కాకరకాయల్ని మనం ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. అన్నీ ఒకే సైజులో ఉంటే మనకి తొందరగా ఈవెన్గా వేగుతాయండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక ఈ ముక్కలన్నీ అందులో వేసేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి పావు స్పూన్ పసుపు, అలాగే తొందరగా వేగడానికి రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక స్పూన్ సాల్ట్ వేసానండి. ఇది మొత్తం కలిసేలాగా గరిటె పెట్టి కలిపేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 15 నిమిషాల పాటు అలా కలుపుతూనే ఉండాలండి. మనకి ఈ ఆకాకరకాయ బాగా వేగితే టేస్ట్ బాగుంటుందండి, కరకరలాడుతూ. మూత తీసి చూద్దామండి. మనకి కర్రీలోంచి ఆయిల్ సెపరేట్ అయింది కదండి. ఇలా 70% కుక్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఒక 6 పచ్చిమిర్చిలు వేసుకుంటున్నానండి. మిర్చి ఎక్కువ ఉంటే బాగుంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకు తుంచి వేసుకోవాలండి. గరిటె పెట్టి కలిపేసుకుని మూత పెట్టుకుని మరొక 5 నిమిషాల పాటు దగ్గరుండి వేయించుకోవాలండి. మనం తీసుకున్న క్వాంటిటీ తక్కువే కాబట్టి తక్కువ టైంలోనే మనకి ఫినిష్ అయిపోతుందండి కర్రీ. కర్రీ మనకి ఇలా ఉడికాక దీంట్లోకి ఒక స్పూన్ కారం యాడ్ చేసుకోవాలండి. నేను పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవడం వల్ల ఇక్కడ నేను ఒక్క స్పూన్ కారం మాత్రమే వేసుకుంటున్నానండి. ఇప్పుడు మొత్తం అంతా గరిటతో కలిపేసుకోవాలండి. దీంట్లోకి మనం ఏ మసాలా కానీ లేదా ఏ పొళ్ళు వేసుకోవట్లేదండి. ఎందుకంటే ఇది న్యాచురల్గానే దీని ఫ్లేవర్ బాగుంటుందండి. సో మనం ఏం మసాలా యాడ్ చేయకుండా చక్కగా దీన్ని ఇలా వండుకుని తింటేనే టేస్టీగా ఉంటుందండి. ఒక నిమిషం పాటు మూత పెట్టుకుని ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా కర్రీలోంచి ఆయిల్ సెపరేట్ అయినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొద్దిగా కొత్తిమీరని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలండి. దీన్ని ఒకసారి అంతా కలిపేసుకుంటే మనకి ఆ కాకరకాయ ఫ్రై ఎంతో టేస్టీగా ఎంతో రుచిగా రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా కుదిరిందో తెలియచేయండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా రెడీ అయిపోయిందండి.
ఈ కర్రీ మనకి రోటీలో కూడా చాలా బాగుంటుందండి. రైస్లోకి, అలాగే సైడ్ డిష్ కింద సాంబార్లోకైనా రసంలోకైనా పప్పుతో కూడా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసి సర్వ్ చేసుకోవడమేనండి. ఈ రెసిపీ మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.